అందరూ అమ్మని అర్థం చేసుకోరు. కానీ అర్థం చేసుకున్నట్టు ఏదైనా యూట్యూబ్‌లో గాని, ఇన్‌స్టాగ్రామ్‌లో గాని ఒక రీలొచ్చిందంటే దానికి అందరూ లైకులు కొట్టేస్తారు. కింద కామెంట్ చేస్తారు. అమ్మ చాలా గొప్పది. మా అమ్మ చాలా మంచిది. లేకపోతే అసలు ఈవెన్ అసలు అమ్మ మీద ఒక రీలొచ్చినా, ఒక సాంగొచ్చినా ప్రతి ఒక్కరు చాలా గొప్పగా దాన్నయితే అసల టాప్ టెన్‌లో నుంచోబెట్టేస్తారు. టాప్ వన్ కూడా ఎళ్ళిపోతుంది ఒక్కొక్కసారి. కానీ ఎవ్వరు కూడా ఎప్పుడైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళమ్మ రోజు ఫుడ్ చేస్తుంది. ఎప్పుడో ఒకసారి సరిగ్గా కుదరదు. ఆ ఒక్కరోజు ఇంట్లో అందరూ ఫుడ్ వదిలేస్తారు. ఆ ఫుడ్ వదిలేసినప్పుడు మీ మదర్ ఎంత బాధపడిందో ఏ రోజైనా ఒక్కరైనా ఆలోచించారా? ఆ ఫుడ్ అంతా తను తీసేసి పడేయలేదు. మనసొప్పదు. రెండు రోజులైనా, మూడు రోజులైనా మదర్‌గా నేను మదర్‌నే కదా చెప్తున్నాను. మేమే తినాలి. వేరే ఛాన్సే లేదు. కానీ ఇంట్లో వాళ్ళందరూ కూడా వేరే ఫుడ్‌కి షిఫ్ట్ అయిపోతారు. అది నచ్చలేదనుకో కొద్దిగా తిని వదిలేస్తారు. రోజు అన్నం వండే మాకు తెలీదా ఎంత వండాలో? పిల్లలు ఎంత అన్నం తింటారు? ఈరోజు ఎంత తక్కువ తిన్నారు? ఎప్పుడు ఎంత తింటున్నారు? ఇవి ఈజీగా గుర్తుపడతాం కదా! సో, మదర్ మీదొచ్చే రీల్స్ కన్నా ముఖ్యంగా మదర్ నిజంగా చేసిన ఫుడ్డు ఒక్కొక్కసారి బాగోకపోయినా సరే, దాన్నయితే మీరు తినండి. ఎందుకంటే మీ మదర్‌కి మీరిచ్చే రెస్పెక్ట్ అది. అమ్మ ఎంతో కష్టపడి చేసింది కదా మీకోసం. సో, ఒక్కరోజు కుదరలేని ఫుడ్ తింటే ఏమైంది? మీరొక హోటల్‌కెళ్తారు. అక్కడ ఫుడ్ ఆర్డర్ పెడతారు. వస్తుంది మీ టేబుల్ మీదకి. అది బాగోదు ఒక్కొక్కసారి. కానీ అది తింటారు. వదిలేయరు. ఎందుకంటే అది డబ్బులు పెట్టి కొన్నారు. మీరు బయటికెళ్లారు. ఇంకొక మీకు వేరే ఆప్షన్ లేదు. ఇంక అక్కడికి వెళ్లారు కాబట్టి. అలాగే బయట నుంచి కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి బాగోవు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. మా ఇంట్లో కూడా ఎప్పుడైనా కర్రీస్ బయట నుంచి తీసుకొస్తే అస్సలు బాగోవు. నేను అవి అసలు ముట్టుకోలేను. అవి పిల్లలు పూర్తిగా తింటారు. ఎప్పుడైనా ఒక్కొక్కసారి మనకి కూర కుదరక వంకాయలు కర్రీస్ అలాంటివి వండినప్పుడు సరిగ్గా కుదరలేదనుకో అస్సలు ముట్టుకోరు. అసలు మేమెంత ఫీల్ అవుతామో తెలుసా? అదే బయట నుంచి తెచ్చిన వంకాయ అస్సలు బాగోదు. అది మాత్రం ఫుల్‌గా నిజంగా మీరు మదర్‌ని అంత ప్రేమించే వాళ్ళైతే మదర్స్ డేకి హ్యాపీ మదర్స్ డే అని చెప్పడం, ఆ ఒక్కరోజు రీల్ తీసేయడం, లేకపోతే పాత ఫోటోలు వెతికి వెతికి మరీ స్టేటస్ పెట్టడం కాదు. దయచేసి మీ మదర్ మీకోసం కష్టపడి చేసింది ఏదైనా సరే దానిని వంకలు పెట్టకుండా తినండి. ఎందుకంటే ఆ రోజు అది బాగోకపోయినా నా పిల్లలు నన్ను అర్థం చేసుకున్నారని మీ మదర్ సంతోషపడుతుంది కదా! ఆ ఒక్కటి చాలు. ఆ ఒక్కటి మీరు నిజంగా మీ మదర్‌కి గౌరవం ఇచ్చినట్టే. మీరు ప్రతి మదర్స్ డేకి స్టేటస్ పెట్టకపోయినా మీ మదర్ మీ మనసులో ఉన్నట్టే. ఇది నా పర్సనల్ అనిపించింది. ఎందుకంటే నేను చాలా రీల్స్ చూస్తాను. అందులో మదర్ మీద వచ్చిందంటే దానికొచ్చే లైక్స్, దానికొచ్చే కామెంట్స్ అంటే ఓన్లీ మనం ఇన్‌స్టాగ్రామ్‌లోనే చూపిస్తున్నామేమో మన మదర్ మీద ప్రేమ పర్సనల్‌గా చూపించట్లేదేమో అని అనిపించింది నాకు. సో, మీకేమనిపించింది నిజంగా? మీకు ఇది కరెక్ట్ అనిపిస్తే ఒపీనియన్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.